ఆంధ్రప్రదేశ్లో జూన్ నాలుగున ఏం జరగబోతుంది? ఎవరి అంచనాలు నిజం కాబోతున్నాయి? ఎవరికి భంగపాటు కలుగుతుంది? ఎవరి సర్వేలు నిజం కాబోతున్నాయి? షాక్ ఎవరికి, కిక్ ఎవరికి? మే పదమూడున పోలింగ్ జరిగింది. ఈసారి గతం కంటే అధికంగా పోలింగ్ శాతం పెరిగింది. కొన్ని సెంటర్లలో ఓటర్లు సాయంకాలం కూడా బారులు తీరి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక్కడే అసలు కథ మొదలైంది. మహిళలు, మైనారిటీలు, దళితులు, వృద్ధులు అధిక సంఖ్యలో పాల్గొని వేసిన ఓట్లు ఎవరికే అనే విషయమై తలలు పండిన రాజకీయ విశ్లేషకులు ఏమి చెప్పాలో అర్థం కాక తలలు పట్టుకుంటుంటే, మరికొందరు విశ్లేషకులు వారి అభిమాన పార్టీనే అధిక సంఖ్యలో అసెంబ్లీ సీట్లు గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని పలు మాధ్యమాల్లో వారి వాదన వినిపిస్తున్నారు. టీడీపీ కూటమి నాయకులు మాత్రం ప్రభుత్వ వ్యతిరేక తీర్పుకే ఓటర్లు బారులు తీరారు అని అంటున్నారు. జూన్ నాలుగున ఆంధ్రప్రదేశ్ ఫలితాలు చూసి దేశమే నిబ్బరపోతుంది అన్న సీఎం జగన్ గత ఎన్నికల కంటే కూడా ఎక్కువ సీట్లు వస్తాయని ధీమా వ్యక్తం చేశారు. గత ఎన్నికల తర్వాత కూడా సీఎం జగన్ ఇదే తరహాలో వ్యాఖ్యలు చేశారు. అధిక ఓటింగ్ శాతం ప్రభుత్వానికి అనుకూలమంటున్న వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు సీఎం జగన్ కామెంట్స్తో ఉత్సాహం పెరిగింది. ఆంధ్రప్రదేశ్లో పెరిగిన రెండు శాతం ఎవరి వైపు మొగ్గు చూపుతుందో సరైన అంచనా వేయలేకపోతున్నారు ఈ విశ్లేషకులు. గతంలో ఓటింగ్ శాతం పెరిగినప్పుడు అధికార పార్టీలే మళ్లీ తిరిగి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. కొన్నిసార్లు ప్రతిపక్షాలు కూడా అనూహ్యంగా అధికారం కైవసం చేసుకున్నాయి. అందుకనే ఓటర్ నాడిని ఎవరూ పట్టలేరు అన్నది నిజం. ఓటింగ్లో ఒకటి పాయింట్ రెండు శాతం తేడా ఉన్నప్పటికీ సీట్లలో మాత్రం చాలా తేడా కనిపిస్తుంది. అందుకు ఉదాహరణ రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ ఎన్నికలే. కేవలం రెండు శాతం ఓట్ల తేడాతో దాదాపు నూట ముప్పై స్థానాలు కోల్పోయింది టీడీపీ పార్టీ. రెండు వేల పంతొమ్మిది కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్కి బీజేపీ పార్టీ కంటే రెండు శాతం ఎక్కువ ఓట్లు వచ్చినప్పటికీ సీట్లు మాత్రం తక్కువ వచ్చాయి. తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కంటే కాంగ్రెస్ పార్టీకి ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతం ఓటింగ్ ఎక్కువ రావడంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే ఇప్పుడు టీడీపీ, వైసీపీ పార్టీలు ఎవరికి వారు తమ పార్టీని అధికారంలోకి వస్తుందని నమ్ముతున్నారు. కానీ కూటమి శ్రేణుల్లో మాత్రం కొంత గుబులున్నదన్నమాట వాస్తవం. వైసీపీ నాయకులు సజ్జల మాట్లాడుతూ ఈసీ ఏకపక్ష ధోరణి వహించిందని చెప్పుకొచ్చారు. ఎవరు ఏం చేసినా ప్రజల ఆశీస్సులు మాత్రం మా ప్రభుత్వానికే ఉంటాయని సజ్జల తెలిపారు. అయితే ఎవరి వాదనలు ఎలా ఉన్నా ఏం జరగబోతుందో చూడాలి అంటే మాత్రం జూన్ నాలుగు వరకు వేచి ఉండాల్సిందే, తప్పదు మరి.